రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి 30 నుండి 32 రూపాయలు, కిలో పెన్సిల్ బీన్స్ 25 రూపాయలతో నుండి 38 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. బెల్ట్ చిక్కుడ కిలో 30 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 30 రూపాయలు, కాకర పెద్ద కాకర వచ్చేసి 10 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 16 రూపాయలు, క్యారెట్ 15 నుండి 20 రూపాయలు, ముల్లంగి కిలో 15 రూపాయలు, బెండకాయ కిలో 25 రూపాయలు, వరి వంకాయ కిలో 8 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 25 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 10 రూపాయలు, సొరకాయ కిలో 5 రూపాయలు, బీరకాయ కిలో 25 రూపాయలు, అలసంద కిలో 29 రూపాయలు, అనపకాయ కిలో 40 రూపాయలు, కందికాయ కిలో 40 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 45 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 54 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 100 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 180 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపలు ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 44 కేజీల బంగాళాదుంపల బ్యాగ్ వచ్చేసి 600 నుండి 670 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే 15 కేజీల టమాటో బాక్స్ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 90 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది వీకోట మార్కెట్లో. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A1 grade sweet corn వచ్చేసి 5 రూపాయలతో ఉండి 8 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మనం పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా క్వాలిటీ ప్యాకింగ్ అయినంత వరకు మెయింటైన్ చేస్తే 1 రూపాయి 2 రూపాయలు ఎక్కువ అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మన ఛానల్కి ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నమస్కారం.